ఫ్రెండ్స్, నేను మీ జాతీయ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు మరి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు నాలుగు గంటల సమయంలో ఇక్కడ ఒక వీడియో ఆఫర్ అంటే ఆఫర్, ఆఫర్ బంపర్ ఆఫర్. మరి వెరిటో వెహికల్, మరి అదేవిధంగా షావర్లెట్ బీటు డీజిల్ వెహికల్ ముప్పై వస్తుంది మైలేజ్. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ వెరిటో కూడా వస్తుందండి. మరి రెండు మూడు సంవత్సరాలు ఇంకా పేపర్స్ ఉన్నాయి, అవి రెండు మూడు సంవత్సరాలు, రెండు డీజిల్ వెహికల్ ముప్పై మైలేజ్ వస్తుంది. ముఖ్యంగా ఇది వరకు నాకు సపోర్ట్ చేసిన, ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెములకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నేను ఒక విషయం తెలియపరుచుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ఇన్స్టాగ్రామ్లో జ్యోత్స్న డబల్ వన్ డబల్ వన్ అనేసి ఇన్స్టాగ్రాము, మరి అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త ఛానల్ ఓపెన్ చేయబోతుంది. అంటే మా కూతురు అంటే నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి అంటే ముద్దుగా చిట్టి తల్లి అని పిలుస్తాను. పేరు వచ్చి జ్యోత్స్న. ఆ జ్యోత్స్న పేరుతో ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్ మరి ఇన్స్టాగ్రాము ఓపెన్ చేయబోతున్నాం. అందులో ఏం పెడతారు అనేసి కూడా మీరు అడగచ్చు. మరి కార్లు వరకు ఉండదు, మన ఇంటికి సంబంధించిన అంటే మన ఫ్యామిలీకి సంబంధించిన, మన కుటుంబానికి, మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ఆ ఫ్యామిలీకి సంబంధించిన హౌస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ మన వద్ద మన కూతురు మా పాప జ్యోత్స్న అనేసి నా చిట్టి తల్లి బెంగళూరులో ఉంటుంది. మరి మనకి తక్కువ రేటుతో ఆఫర్ బంపర్ ఆఫర్లతో మరి దొరుకుతాయి. మరి ఇన్స్టాగ్రామ్లో జ్యోత్స్న డబల్ వన్ డబల్ వన్ అనేసి క్లిక్ చేస్తే గన ఓపెన్ అవుతుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కూడా జ్యోత్స్న డబల్ వన్ డబల్ వన్ అనేసి ఈరోజు ఈ ఛానల్ ఓపెన్ చేయబోతున్నాము. నాకు ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా మా అమ్మాయి కూతురికి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలనేసి మన ఫ్యామిలీకి సంబంధించిన హౌస్కి సంబంధించినవన్నీ ఐటమ్స్ అన్నీ మరి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో మరి ప్రతిరోజును వదులుతూ ఉంటుంది. మరి మన ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఫాలోయింగ్ కూడా కాండి. మరి నెంబర్ కూడా, ఫోన్ నెంబర్ కూడా పైనే వస్తూ ఉంటుంది. ఇమీడియట్లీ కాల్ చేస్తే వెంటనే కూడా బుకింగ్ చేసి మన ఇంటికే కూడా కొరియర్ టైప్లో వస్తాయి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో మనకు లభిస్తాయి. కాకపోతేనా ఆ ఒక్క దాంట్లో కార్లు ఉండవు. మన ఫ్యామిలీకి సంబంధించిన, ఇంటికి సంబంధించిన, మన పిల్లలకి పెద్దలకి అన్నిటికీను మరి దొరుకుతాయి. అదేవిధంగా ఈరోజు చూడండి, ఈ ఒక్క వెరిటో చూడండి, సూపర్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ. మరి ఈ ఛానల్ ఓపెన్ చేయబోతున్నాము, అందుకు ఒక ఆఫర్తో ఎప్పుడు ఇంత తక్కువ రేటుకి మీరు చూసిండ్రు, అంత తక్కువ రేటుతో డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మరి మైలేజ్ వచ్చే వెహికల్ వెరిటో కంపెనీలో మరి ఈరోజు ఇవ్వబోతున్నాం. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష ఇరవై వేలకి ఎక్కడన్నా చూసారండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, మరి టైర్ కండిషన్ కూడా సూపర్ గా ఉంది. ఇటువంటి కలర్ దొరికేదే తక్కువ. ఒక లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. ఈ ఆఫర్తో మేము ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈరోజు ఛానల్ ఓపెన్ చేయబోతున్నాం. Joshna double one double one Instagram మరి యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ కాబోతుంది. లింక్ ఓపెన్ చేసుకోండి, ఆ ఒక దాంట్లో నెంబర్ కూడా వస్తుంటుంది. అదేవిధంగా Chevrolet Beat, Chevrolet Beat diesel vehicle ముప్పై వస్తుందండి మైలేజ్. ఈ ఒక్క vehicle centre lock, remote, A C system super గా ఉందండి. కండిషను, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. వైట్ కలరు దొరికేదే తక్కువ. మరి చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ రోజు ఒక ఆఫర్తో వదులుతానండి, ఎందుకంటే కొత్త ఛానల్ ఓపెన్ కదా, మరి అందుకనేసి ఒక లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. ముప్పై వస్తుంది mileage. Diesel vehicle white colour దొరికేదే తక్కువ. ఇటువంటి వెహికల్ అన్నీ మరి మీరే చూడండి. కేవలం లక్ష యాభై ఐదు వేలు చెప్పా, లక్ష యాభై వేలకే ఇస్తా. మరి అదేవిధంగా ఒక లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ వస్తుంది. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. రెండు లక్షల యాభై వేలకి మరి పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీకు అత్యవసరమైతే ఒకటిన్నర లక్ష ఫైనాన్స్ కూడా మరి ఇస్తారు, మా క్యాష్ ఇచ్చేలా. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ దొరకాలంటే మన అదృష్టం చేసిందల్లా. మరి ఎంత కాస్ట్ అంటారా? పదహైదు మోడల్ అండి, రెండు లక్షల యాభై వేలకే central lock, remote, A C, air bag కూడా ఉన్నాయండి. టైటానియము అలాయ్ వీల్స్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి తక్కువ రేట్కి ఇస్తున్నాం రెండు లక్షల యాభై వేలకి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా డాట్సన్, డాట్సన్ అంటే కన్నా ఒక క్లారిటీ ఉంటుంది. మరి ఈ ఒక్క వెహికల్ రెండు వేల పదిహేడు షోరూమ్ ట్రాక్ అండి. మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు సూపర్గా ఉందండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల నలభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మహేంద్ర వెరిటో, వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఈ ఒక్క వెహికల్ సెంట్రల్ లాక్, రిమోట్ అన్నీ ఉంటాయండి. ఈ ఒక్క వెహికల్ లక్ష డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి అదేవిధంగా Swift Dzire, Swift Dzire V D I లక్ష యాభై వేలకి జార్ఖండ్ బండి అండి. ఈ ఒక్క వెహికల్ టెన్ మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. కేవలం లక్ష యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు లక్ష ఎనభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. లేట్ చేసుకోవద్దంటూ. పన్నెండు మోడలు సూపర్గా ఉన్నాయి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, centre lock, insurance కూడా ఫుల్ ఉందండి. మరి అదేవిధంగా ఇటువంటి వెహికల్ వస్తాయి. టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదకొండు ఎంత కాస్ట్ అంటారా? అబ్బా ఆఫర్ ఆఫర్, కొత్త ఛానల్ ఆఫర్. కొత్త ఛానల్ అంటే ఏంటి? జ్యోత్స్న డబుల్ వన్ డబుల్ వన్ అనేసి ఇన్స్టాగ్రాము మరి యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు మరి ఐదో నెల రెండు వేల ఇరవై ఐదున ఛానల్ ఓపెన్ చేయబోతున్నాము. మరి మరి అక్క చెల్లెళ్ళు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు అందరూ ఎంకరేజ్ చేయాల. ఏమంటే మన ఇంటికి సంబంధించిన, మన ఫ్యామిలీకి సంబంధించిన, మన హౌస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమును బెంగళూరులో ఆఫర్ ఆఫర్ ఆఫర్తో మరి మన అమ్మాయి, మా కూతురు, మా చిట్టి తల్లి జ్యోత్స్న మరి మీకు యా ఒక్క వస్తువు కావాలన్నా కూడా ఆ ఒక్క నెంబర్కి చెప్తే కన్నా మీరు లింక్ ఓపెన్ చేసుకొని ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. మీకు అనుకున్న ఐటమ్స్ అంతా బంపర్ ఆఫర్లతో ప్రతిరోజు న్యూ న్యూ ఐటమ్స్ అంటే కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ పెడతామండి. మరి అటువంటిది కూడా చేసి అందరూ నాకు ఈరోజు ఎంతమంది సపోర్ట్ చేశారో అంతమంది కూడా మరి మా చిట్టి తల్లికి సపోర్ట్ చేయాలా జ్యోత్స్నకి అనేసి కూడా మరి కోరుకుంటూ మళ్ళీ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నా. కేవలం ఎనభై వేలు ఎనభై వేలు పదకొండు మోడలు టాటా మాంజా ఎయిటీ థౌజండ్, ఇంజిన్ కూడా రాదండి. ఎయిటీ థౌజండ్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అదేవిధంగా టాటా విస్టా, టాటా విస్టా అంటే మరి పదకొండు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి, లక్ష ముప్పై వేల రూపాయలు అని చెప్పా, లక్ష ఇరవై వేలకే. మరి చూడండి లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి, అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఎత్కా ఎత్కా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్ పెడుతుంటే అదేవిధంగా సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తా. జీబు, జీబు అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కి ఇస్తా, రెండు లక్షలకి ఇస్తానండి, రెండు లక్షలకే ఇస్తా. మరి జైలో, జైలో అంటే ఒక క్లారిటీ అండి, రెండు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండియా ఇండివర్ అంటే కనుక ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ఇరవై ఐదు వేలకి, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, వదిలితే దొరకదు. ఇటువంటి వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా టవేరా, టవేరా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కేవలం రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. టాటా ఇండికా రెండు వేల పద్నాలుగు మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు ఒక లక్ష రూపాయలకి ఇస్తానండి, కేవలం లక్ష రూపాయలకి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా టాటా ఇండిగో, ఇండిగో అంటే ఎంత అంటే గన అబ్బా, ఇప్పుడు ఒక ఆఫర్ వదులుతానండి ఈరోజు. చూడండి, మూడు వెహికల్ ఒకటి కొంటే రెండు ఫ్రీ. ఎందుకంటే మన కొత్త ఛానల్, కొత్త ఛానల్ అంటే జ్యోత్స్న డబుల్ వన్ డబుల్ వన్. మరి ఇన్స్టాగ్రామ్లో మరి లింక్ ఓపెన్ చేయండి, ఫోన్ నెంబర్ వస్తుంది. ఎందుకంటే ఒక ఆఫర్తో వదిలేస్తా. మూడు వెహికల్ రెండు లక్షలకి ఇస్తానండి. మూడు వెహికల్ రెండు లక్షలు, పద్నాలుగు మోడలు ఇండికా. మరి చూడండి, సూపర్గా ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్, ఇండిగో ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్, నాలుగు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ మాడిఫై చేశారండి. మూడు వెహికల్ రెండు లక్షలు ఒక ఆఫర్తో పెడుతున్నా అండి. మరి కొత్త ఛానల్ కాబట్టి. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, ఆల్టో కెటెన్ రెండు వేల పన్నెండు, ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది కండిషను. లక్ష ముప్పై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా మనకు ప్రతి ఒక్క అన్నదమ్ములకి అందరికీ చెప్తున్నా, మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మీరు వెహికల్ తీసుకెళ్ళండి. వెహికల్ అయితే తీసుకుంటే రిటర్న్ అంతా తీసుకోము. మీరు ఇచ్చే ప్రతి రూపాయిను కస్టమర్లకు ఇచ్చేస్తామండి. ఓనర్ వారికి మీరేమన్నా ఐదు వందల వెయ్యి ఇస్తే తృప్తిగా తీసుకుంటాం. ఈడుండే ఆల వెహికల్ కస్టమర్లవే. మళ్ళన్నా మా ఒక్క వెహికల్ అమ్మి అంటే కన్నా మేమే డైరెక్ట్ లైవ్ లేకపోయి మరి వాళ్ళు డ్యూటీలో ఉంటాము, మేము రాలేకపోతున్నాం, మా వెహికల్ అమ్మి అంటే మేమే లైవ్ లేకపోయి నైట్ పగలు నిద్ర ఆగారాలన్నీ వదిలేసి కూడా ఈ ఒక్క వెహికల్ అన్ని తెస్తున్నాము. మరి తక్కువ రేటుకి మిడిల్ క్లాస్ వారికి కూడా అమ్ముతున్నాము. మరి అదేవిధంగా వోల్క్స్ వ్యాగన్ వెంటో, వెంటో అంటేనా రెండు వేల పదకొండు సూపర్ కండిషన్ అండి. A C system, central lock, remote. మరి మూడు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా షావర్లెట్ క్రూజ్, క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి చూడండి, ఇది ఈ ఒక్క వెహికల్ గివ్వేగా తెలంగాణ వ్యక్తులకి మరి కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. జీపులు అంటే మరి సినిమా షూటింగ్లో కూడా ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలిండే వెహికల్ సినిమా షూటింగ్లో కూడా రెండు వెహికల్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. ఆఫర్ బంపర్ ఆఫర్, రెండు వెహికల్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి. అదేవిధంగా చూడండి, స్కార్పియో అంటే మాడిఫై చేశారండి. మరి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ ఎనిమిది మోడల్ అండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి మూడు లక్షల రూపాయలు పడుతుందండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి స్కార్పియో, స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. పది మోడల్ అండి, బ్లాక్ కలరు, దొరికేదే తక్కువ. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. త్రీ ఈవీ మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందరికంతా వస్తుంటాయి, మీరే చూడండి సోదరులారా. మరి త్రీ ఈవీ నేను చెప్పా, యూట్యూబ్ ఛానల్లో పెడితే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, స్కోడా సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక వెహికల్ రెండు లక్షల తొంభై వేలకి ఆటోమేటిక్. ఈ ఒక వెహికల్ యాభై లక్షలు కాస్ట్ కూడా ఉందండి. రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. డస్టర్ డస్టర్ అంటే ఒక ఆఫర్, బంపర్ ఆఫర్. ఈరోజు రెండు లక్షల యాభై వేలకే వదిలేస్తానండి. Two lakhs fifty thousand. ఎక్కడన్నా చూసారా ఈ రేట్కి? బంపర్ ఆఫర్తో వదిలేస్తా. ఈ రోజు అన్ని ఆఫర్లు అంటే ఆఫర్, ఎందుకంటే కన్నా కొత్త ఛానల్ ఓపెనింగ్ కాబట్టి మరి ఆఫర్తో వదులుతున్నా. మరి జోష్నా మరి డబుల్ వన్ డబుల్ వన్ అనేసి ఇన్స్టాగ్రాము యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేయబోతున్నాం కాబట్టి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి, పదకొండు మోడల్ అండి. మరి సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ ఉంది, మరి లాంగ్ డిక్కీ సూపర్గా ఉంది. రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తానండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే మన ఓన్ వెహికల్ అండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఇంటి పెట్టుకురండి. ఎందుకంటే ఈ సెకండ్స్ వెహికల్ పదివేలు ఇరవై వేలు ఖర్చు కూడా ఉంటుందనేసి మనమే చెప్తున్నాము. కాబట్టి డైరెక్ట్ వచ్చే ముందర మా మాటల నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదే విధంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. I ten, అబ్బా I ten అంటే ఆ నెంబర్ చూడండి, నెంబర్కి వల్ల దొరికేదే తక్కువ. I ten అంటే షోరూమ్ ట్రాక్ అండి, తక్కువ రీడింగ్ తిరిగింది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు వేల తొమ్మిది. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత రేట్ అంటారా? కేవలం రెండు లక్షల రూపాయలకే ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ, సెంట్రల్ లాక్, రిమోట్. మరి ఈ ఒక్క వెహికల్ టూ ల్యాక్స్ టూ ల్యాక్స్కే వదులుతానండి. బా క్వాలీస్ క్వాలీస్ చాలా మంది అడుగుతుంటారు. ఈరోజు చూడండి, కేవలం లక్ష ముప్పై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. మరి లేట్ చేసుకోవద్దని సోదరులారా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లక్ష ముప్పై వేలు, వన్ థర్టీ వన్ థర్టీ లక్ష ముప్పై వేలు. అదేవిధంగా Tata Vista one lakh one lakh అంటే లక్ష రూపాయలకి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ సూపర్గా ఉందండి. మరి రెడ్ కలర్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష లక్ష వన్ ల్యాక్ వదిలేస్తున్నా. మరి చూడండి, లేట్ చేసుకోవద్దండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా టాటా ఆర్యా రెండు వేల పదకొండు, A C system, central lock, remote, A C సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, సెవెన్ సీటర్ అండి. చాలామంది చాలా వరకు అడుగుతారు. మూడు లక్షల రూపాయలు చెప్పానండి, దీంట్లో కూడా తగ్గించేసా. అదేవిధంగా వితియోస్, వితియోస్ అంటే విడి విడి యూట్యూబ్ ఛానల్లో పెట్టా, పదహైదు మోడలు అని చెప్పానండి. పద్నాలుగు పదహైదు రిజిస్ట్రేషను మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టా, డిలే చేసుకున్నారు, సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల రెండు, మరి ఇంకా రెండు మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. డిఐ ఇంజిన్ అండి, లక్ష ముప్పై వేలు స్క్రాప్ రేట్ లెక్కండి, ఇస్తాను రండి, అయినంత త్వరగా లక్ష ముప్పై వేలకి ఇస్తా. పోలో, వోల్స్ వ్యాగన్ పోలో అంటే ఒక క్లారిటీ అండి. ఆ ఒక్క వెహికల్ కూడా మీకు ఆఫర్తో వదులుతానండి. మరి ప్రతి ఒక్కరికిను ఈరోజు తెలియపరుచుకుంటున్నా. మరి ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి మరి నా ఒక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నా ఒక్క చిట్టి తల్లికి అంటే జ్యోత్స్న మా పాపకి బెంగళూరులో ఉంటుంది. మరి ఇన్స్టాగ్రాము, మరి యూట్యూబ్ ఛానలు ఈరోజు ఎక్కడో ఉన్న డాడీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన నా ఒక్క చిట్టి తల్లికి ప్రతి ఒక్కరూ అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి ఆ ఒక్క ఛానల్లో జాయిన్ కావాలనేసి మరీ మరీ కోరుకుంటున్నా. మీ ఆశీస్సులతో మా వ్యాపార అభివృద్ధి కూడా ముందుకు సాగాలనేసి నా చిట్టి తల్లి ఒక ఛానల్ ఓపెన్ చేయబోతుంది, జ్యోత్స్న డబుల్ వన్ డబుల్ వన్ అని కూడా ప్రతి ఒక్కరూ మరి ఆ ఛానల్ చూసి మరి అందరూ ఆ ఒక్క ఛానల్లోకి జాయిన్ అయ్యి మన ఇంటికి సంబంధించినవే ప్రతి ఒక్క వస్తువులను ఆఫర్తో ప్రతి నిత్యమును వచ్చే బంపర్ ఆఫర్లతో సోదరులారా లైక్ చేయండి. నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నా, నా చిట్టి తల్లికి జ్యోత్స్నకి సపోర్ట్ చేయాలా, నన్ను ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు, అదేవిధంగా నా చిట్టి తల్లికి కూడా జ్యోత్స్న చేయాలనేసి మరీ మరీ కోరుకుంటూ ఈరోజు ఇన్స్టాగ్రామ్లో జ్యోత్స్న డబుల్ వన్ డబుల్ వన్ అనేసి, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కూడా జ్యోత్స్న డబుల్ వన్ డబుల్ వన్ అనేసి దయచేసి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి తెలియపరుచుకుంటున్నా. దయ ఉంచి బ్యాడ్గా అంటూ కామెంట్లు పెట్టద్దు. ఎలాంటేనా పిల్లలంటే గన మనకు అక్క చెల్లెలు మరి అమ్మ అక్క పిల్లలు అందరూ ఉండారు కాబట్టి దాన్ని చూసి కామెంట్లు చెడుగా పెట్టకన్నా మంచిగా పెట్టి మనకి యా ఒక్క వస్తువులు కావాలో అవి ఆర్డర్ పెట్టండి. మరి బంపర్ ఆఫర్లతో తక్కువగా ఇస్తారు. మరి లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ చేయండి.